గ్రహాల సంచారం జ్యోతిష్యంలో ముఖ్యమైనది. ఆగస్టు ఇరవై ఒకటిన శుక్రుడు మిథునం నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారం కొన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. అప్పుడు శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడడం జరుగుతుంది. ఇవి శుభ ఫలితాలను, అశుభ ఫలితాలను తీసుకువస్తాయి. శుక్రుడు కూడా కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. ఆగస్టు ఇరవై ఒకటిన శుక్రుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది ద్వాదశ రాసుల వారిపై ప్రభావం చూపిస్తుంది. కొన్ని రాసుల వారు శుభ ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆగస్టు ఇరవై ఒకటిన శుక్రుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. జ్యోతిషశాస్త్రంలో శుక్రుడు శారీరక ఆనందం, వైవాహిక ఆనందం, ఆనందం, కీర్తి, కళ, ప్రతిభ, అందం, శృంగారం, కామం, ఫ్యాషన్ డిజైనింగ్ మొదలైన వాటికి కారకుడు. శుక్రుడు వృషభ రాశి, తులా రాశికి అధిపతి. జ్యోతిష్య లెక్కల ప్రకారం శుక్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించడంతో కొన్ని రాసులకు మంచి రోజులు మొదలవుతాయి. కర్కాటకంలో శుక్రుడు ప్రవేశించడంతో ఏ రాశి వారికి కలిసి వస్తుందో తెలుసుకుందాం. మరి ఈ రాసుల్లో మీ రాశి కూడా ఉందేమో తెలుసుకోండి. శుక్రుడి రాశి మార్పుతో ఈ రాసులకు అనేక లాభాలు. మేష రాశి వారికి శుక్రుడి రాశి మార్పుతో శుభవార్తలు అందుతాయి. పని, వ్యాపారంలో వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. రంగంలో పురోభివృద్ధికి అవకాశాలు ఉంటాయి. వ్యాపారంలో ఈ లాభానికి అవకాశాలు ఉంటాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. కర్కాటకంలో శుక్రుడి ప్రవేశం చాలా శుభప్రదంగా ఉంటుంది. సుఖసంతోషాలు కలుగుతాయి. పని, వ్యాపారంలో వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. సహోద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. అధికారుల సహకారం లభిస్తుంది. ఆహ్లాదకరమైన ఫలితాలు ఉంటాయి. మీకు కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి శుభ ఫలితాలు లభిస్తాయి. మీరు పని ప్రాంతం, వ్యాపారంలో సానుకూలతతో పని చేస్తారు. కొత్త ప్రాజెక్టులపై పనులు ప్రారంభిస్తారు. కార్యాలయంలో, వ్యాపారంలో కొత్త బాధ్యతలు అప్పగించవచ్చు. వ్యాపారంలో లాభాల కోసం కొత్త అవకాశాలు లభిస్తాయి. క్లిష్టమైన పనుల్లో విజయం లభిస్తుంది. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము.
నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. శుక్రుని కర్కాటక రాశి సంచారం కొన్ని రాసులకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమాచారం సూచనార్థమే. నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం.